Hi, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో arri work maggamwork బ్లౌజ్కి ఎలా మనం మెజర్మెంట్స్ అనేవి మార్క్ చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం గ్లాస్ పెన్సిల్, వైట్ పెన్సిల్ అనేది ఉంటుంది, అది తీసుకోవాలి. అలానే చాక్ పీసు. ఇక్కడ ఈ వర్క్ కోసం 14 నెంబర్ నీడిల్ అయితే తీసుకున్నాను. అలానే ఫ్రేమ్ వచ్చి 18 నెంబర్ ఫ్రేమ్ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి మార్కింగ్. బ్లౌజ్ స్టిచ్చెస్ ఆల్రెడీ వచ్చి ఉంటే కనుక కంపల్సరీ ఇలా బ్లౌజ్ మార్కింగ్ చేసుకుంటే చాలా ఈజీగా నీట్గా బ్లౌజ్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఫ్రంట్ షేప్ అది కూడా చాలా బాగా వస్తుంది. ఈ టైపు ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, అలానే రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే కంపల్సరీ షేర్ అయితే చేసేయండి. ముందుగా బ్లౌజ్ పార్ట్లో హ్యాండ్స్ పార్ట్, అలానే ప్లెయిన్ పార్ట్ అంతా నెక్, బ్యాక్ నెక్, అలానే ఫ్రంట్కి ఎలా మెజర్మెంట్స్ అయితే చూసుకుని ఎలా మార్క్ అయితే చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా హ్యాండ్స్ వచ్చేసి ఇలా డబల్ ఫోల్డ్ అయితే వేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా డబల్ ఫోల్డ్ అయితే వేసేసుకోండి. మొత్తం అంతా కూడా ఇలా సాఫ్ట్గా ఒకసారి అనుకుని హ్యాండ్ లెంత్ అది చూసుకోవాలి. మనం ఒకసారి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని ఒకసారి కొలుచుకుని మనం క్లాత్ మీద ఎలా మార్క్ అయితే చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హ్యాండ్ లెంత్ ఎంత ఉంది, అలానే విత్ ఎంత ఉంది కూడా మనం టేప్తో అయితే కొలిచేసుకుందామండి. టేప్ తీసుకుని మనకి షోల్డర్ దగ్గర జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి హ్యాండ్ షోల్డర్ జాయింట్ అయిన ప్లేస్ నుంచి కింద వరకు కూడా ఎంతవరకు ఉందో ఒక్కసారి చెక్ చేయండి. నాకు ఇక్కడ ఎంత వస్తుందంటే 8.25 వచ్చిందండి. 8.25 వచ్చింది అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. మనం మెజర్ చేసుకునేటప్పుడు ఖర్చుల కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మెజర్ చేసుకోవాలి. అలానే హ్యాండ్ విత్ వచ్చేసి ఎంత వచ్చింది, 5.5 వస్తుంది నాకు. 5.5 అంటే టోటల్ హ్యాండ్ లెంత్ అంతా కూడా 11 ఇంచెస్కి మనం కింద వర్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ మెజర్మెంట్స్ అన్నీ తీసుకుంటే వర్క్ చేయడం చాలా ఈజీ, నీట్గా వస్తుంది. పైగా మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు బ్లౌజు ఏమైనా పూసలు అవి కూడా అడ్డుపడకుండా నీట్గా వస్తుంది అనమాట బ్లౌజ్ కూడా. ఇక్కడ కస్టమర్ వచ్చేసి పైన డబల్ అంచులు ఉన్నాయి కదా, కింద అంచు వద్దు పైన అంచు వేయండి అన్నారు. సో ఆ కింద అంచుని నేను సెపరేట్ చేసేసి ఓన్లీ పై పార్టే కొలుస్తున్నాను చూడండి. అలా మనకి నచ్చినట్టుగా మార్క్ అయితే చేసేసుకోవచ్చు. అదిగోండి, పైనుంచి కిందకి 9.25 ఇంచెస్కి అయితే నేను మార్క్ చేసుకున్నాను. సైడ్స్ వచ్చేసి 9.25లో ఒక 3 ఇంచెస్ డౌన్ పెట్టేశాను, చూస్తున్నారా? ఆ సైడు ఈ సైడు కూడా 9.25కి సైడ్స్ వచ్చేసి 3 ఇంచెస్ డౌన్ అయితే మార్క్ చేసుకుని నేను చూపిస్తున్న విధంగా షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్ పార్ట్ ఉంటుంది కదండి, మిడిల్ పార్ట్ దగ్గర మనం ఒక్కసారి అలా కొలుచుకుని కింద ఖర్చు కోసం కుట్లలోకి వెళ్ళిపోతుంది కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి డౌన్కి మార్క్ అయితే చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల మనం క్లాత్ ఇప్పుడు కింద ఉంది కాబట్టి సరిపోతుందండి, లేదంటే మనం క్లాత్ అయితే కింద ఎక్స్టెన్షన్ ఒక కాటన్ క్లాత్ అనేది యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. రింగ్ ఫ్రేమ్ పట్టదు కదా, సో దానికైతే యాడ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు క్లాత్ కింద వేస్ట్గా వదిలేస్తున్నాం కాబట్టి మనకి క్లాత్ అనేది ఏమీ ఎక్స్ట్రా యాడ్ అయితే చేయక్కర్లేదు. ఇప్పుడు హ్యాండ్ అసలు ఎంత విత్తులో మనం వర్క్ చేసుకోవాలి, సైడ్ స్టిచ్చెస్లో అవి వర్క్ అది వచ్చేసి మనకి నీడిల్స్ అవి ఇరిగిపోతూ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లం లేకుండా ఎలా మార్క్ చేసుకోవాలి, అసలు ఎంత విత్తులో చేసుకోవాలన్నది కూడా ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసేసి హ్యాండ్ని మిడిల్ పార్ట్లో అలా పెట్టి మన స్టిచ్చెస్ ఉంటాయి కదండి, ఆ ఫోల్డ్ చేసి ఆ స్టిచ్చెస్ ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడికి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. సేమ్ అటు ఎలా డ్రా చేసామో ఇటువైపు కూడా అలానే డ్రా చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా డ్రా అయితే చేసేసుకోండి. ఇలా డ్రా చేయడం వల్ల మనకి ఆ మిడిల్లో ఉన్న ప్లేస్లో ఏ వర్క్ కావాలంటే ఆ వర్క్ అయితే మనం చేసుకోవచ్చు. సేమ్ ఇలానే నెక్స్ట్ హ్యాండ్కి కూడా సేమ్ ఇలానే నేనైతే డ్రా చేశాను. ఈ డ్రా చేసిన తర్వాత మనం గ్లాస్ మార్కర్ ఉంటుంది కదండి, పెన్సిల్, వైట్ పెన్సిల్, దాంతో ఒకసారి అయితే మనం డాట్స్ డాట్స్ కింద పెట్టామంటే మనకి ఆ మార్క్స్ అనేవి అస్సలు పోవండి. మనం ఎన్ని రోజులు ఒక్కొక్కరు ఫాస్ట్గా చేయలేం కదా, స్లోగా చేస్తూ ఉంటాము, ఆ మార్క్స్ పోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ వైట్ పెన్సిల్ యూస్ చేయడం వల్ల ఆ మార్క్స్ అనేవి పోకుండా మనం వర్క్ అవి చేసేదాకా కూడా ఉంటాయండి, నీట్గా ఉంటాయి, కన్ఫ్యూజ్ అవ్వవు అనమాట. ఇది ఇలా హ్యాండ్స్ డ్రా చేసిన తర్వాత మనం next part opposite side plain part ఉంటుంది కదా, అక్కడ మనం బ్యాక్కి మార్క్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నాకు బ్యాక్ పార్ట్ టోటల్ 13.75 ఇంచెస్ అయితే వచ్చేసిందండి. దానికోసం నేను 14.75 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి ఖర్చులకి. అక్కడ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు, కింద కూడా ఒక హాఫ్ ఇంచు పోతుంది కదా, సో 14.75 ఇంచుకి అయితే నేను మార్క్ అయితే చేసేసాను.
ఇలా మార్క్ చేసిన తర్వాత మనం ఇక్కడ క్లాత్ అనేది హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్కి చూపిస్తున్న విధంగా ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. బయట ఎక్కడైనా సరే ఆరి వర్క్ మగ్గం వర్క్ నేర్చుకుంటే గనక వర్క్స్ కుట్లు అవి నేర్పుతారు కానండి, ఇలా మార్క్ చేసుకోవడం ఇవి మ్యాక్సిమం చెప్పరు. మనకి అక్కడే కన్ఫ్యూజ్ అయిపోతుందండి. మళ్ళీ ఇలా మార్క్ చేయించడానికి వేరే చోటకి అది వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది కదా. అదేదో మనం ఇలా నేర్చుకుంటే గనక సింపుల్గా మార్క్ అయితే చేసేసుకుని వర్క్ కూడా చేసుకోవచ్చు. మన బ్లౌజ్కి మనమే మార్క్ చేసుకుని మనమే వర్క్ చేసుకుని స్టిచ్చింగ్ కూడా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మన వీడియోస్లో ఇలాగే చూపిస్తూ ఉంటానండి. మన ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ నెక్ విత్ వచ్చేసి 2.5 తీసుకున్నాను. 2.5 తీసుకున్నాను. 30 29 ఇంచ్ నడుం వేస్ట్ లూజ్ అది 29 30 అలా ఉన్న వాటికి 2.5 సరిపోతుంది. షోల్డర్ వచ్చి 3 ఇంచెస్ అండి. 40 అబవ్ ఉంటే కనుక అప్పుడు మారుతుంది. ఇక్కడ షోల్డర్ నుంచి ఆర్మ్ డౌన్ 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ మార్క్స్ చేసుకోవడం వల్ల వర్క్కి బాగా యూజ్ అవుతుందండి. మనం హెవీ వర్క్స్ అవి ఉంటాయి కదా మొత్తం, వాటికి కూడా ఇలా పర్ఫెక్ట్గా మార్క్ చేసుకోవడం వల్ల వర్క్ అది నీట్గా మన మెజర్మెంట్స్లో వచ్చేస్తుంది. స్టిచ్చెస్కి అది ఇబ్బంది లేకుండా వర్క్ చేసుకోవడానికైతే బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ హాఫ్ ఫోల్డ్ చేసేసాను. చేసి నెక్ కింద బ్యాక్ ఎంత విత్ పెట్టాలన్నది మనం ఆది బ్లౌజ్ ద్వారా చూసుకోవాలి. ఇలా షోల్డర్ జాయింట్లు రెండు కలిసేటట్టుగా పట్టుకుని నెక్ విత్ చూసారా ఎంత బ్యాక్ విత్ అది మనం ఇలా కొలుచుకోవాలి. కింద ఒక పావు ఇంచు వదిలేసి పైన ఒక హాఫ్ ఇంచ్కి పైకి మార్క్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా మార్క్ అయితే చేసేసుకుని పైనుంచి 14.75 అనుకున్నాం కదండి, అక్కడికి మార్క్ చేసుకుంటున్నాను. దీనివల్ల మనకి ఈజీగా ఉంటుందండి నెక్ విత్ మార్క్ చేయడం అది కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ కస్టమర్ వచ్చేసి నాకు ఉన్నదానికన్నా కొంచెం నెక్ పెద్దది చేయమన్నారు. సో నేనైతే పర్ఫెక్ట్గా ఎంత ఉంటే అంతే తీసుకున్నానండి. దానివల్ల మనం స్టిచ్చెస్ అయ్యేసరికి కిందకి దిగుతుంది కదా. ఇక్కడ నెక్ విత్ కూడా 2.5 2.5 పైన కింద కూడా 2.5. నెక్ చిన్నది సో 2.5 తీసుకున్నాను. బాగా బ్రాడ్ నెక్ యూజ్ చేసే వాళ్ళకైతే పైన 2.5 తీసుకుంటే కింద 3 తీసుకోవాలి. చూపిస్తున్న విధంగా మొత్తం రౌండ్ సర్కిల్ లాగా డ్రా చేసేసాను. ఇక్కడ నాకు నెక్ నేను తీసుకున్నది సరిపోతుందో లేదో కూడా ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నానండి.
షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచెస్ మనం మార్క్ చేసుకోవాలి. స్టిచ్చెస్లోకి వెళ్తుంది. అక్కడి నుంచి ఒక పావు ఇంచ్ అలా వదులుకుంటూ మనం ఇలా చూసుకోవాలి. నాకు కొంచెం పెద్ద చేయమన్నారు కదా, 1 ఇంచు ఆ గ్యాప్ వచ్చింది. సో నాకు పర్ఫెక్ట్గా ఉందండి. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి సగానికి ఫోల్డ్ చేసి మనం చూపిస్తున్న విధంగా ట్యాప్ అయితే చేసేసుకోవాలి. దీనివల్ల అటు సైడ్ ప్రింట్ అనేది ఇటు సైడ్ పడుతుంది, మనకి మార్కింగ్ ఈజీగా ఉంటుందండి. ఆ ప్రింట్ బట్టి మనం నెక్ అయితే డ్రా చేసుకుని షేప్ అయితే తీసుకోవచ్చు, నీట్గా వచ్చేస్తుంది. చూపిస్తున్న విధంగా నెక్ అంతా కూడా ఫుల్గా ఇలా షేప్ అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఇలా టోటల్గా షేప్ అంతా ఇచ్చేసిన తర్వాత మనం ఆర్మ్ హోల్, ఆర్మ్ డౌన్ ఇవన్నీ కూడా చూసేసుకోవాలి. దీనివల్ల మనం ఆ వర్క్ ఎక్కడెక్కడ చేయాలన్నది ఒక ఐడియా అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ బ్లౌజ్ విత్ అది కూడా మార్క్ చేసేసుకోవాలి. సైడ్ జాయింట్స్ ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడ వరకు పెట్టుకుని ఆ మిడిల్లోనే మనకు వర్క్ వచ్చేలాగా మార్క్ అయితే చేసేసుకోవాలి. ఇదంతా డ్రా చేసిన తర్వాత వైట్ పెన్సిల్తో ఒక్కసారి మనం ఎలా అయితే డ్రా చేసామో అలా వైట్ పెన్సిల్తో మళ్ళీ అలా గీసుకోవాలి. ఇది అస్సలు పోదండి, మార్క్స్ అయితే అస్సలు పోవు, చాలా బాగుంటుంది. వర్క్ అంతా అయ్యే వరకు కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతాయండి, మనకు అస్సలు పైకే కనిపించవు. అందుకనే కొంచెం డార్క్గానే మీకు చూపించడం కోసం డార్క్గానే వేశాను నేను. మనకైతే ఏం కనిపించవండి ఇవి. చేసే వర్క్ అంతా అయ్యేలోపు మార్క్స్ అవి పోతూ ఉంటాయి. అందుకే వైట్ పెన్సిల్తో ఓన్లీ లైన్స్ మీద వేశాను నేను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి నెక్ అది ఎలా డ్రా చేయాలో చూద్దామండి. ఇక్కడ front part front neck draw చేస్తున్నాను. అది ఎలా అంటే బ్యాక్ పార్ట్ షోల్డర్ పార్ట్ ఉంది కదండి, అక్కడి నుంచి క్రాస్గా ఒక లైన్ అయితే తీసుకున్నాను, చూస్తున్నారా? అలా క్రాస్గా తీయడం వల్ల క్రాస్ బ్లౌజ్కి పర్ఫెక్ట్గా ఉంటుందండి. మామూలు బ్లౌజులు ఏమో కానీ అటు ఇటుగా అవుతాయి, కానీ ఇలా ఇలా మార్క్ చేసి అక్కడి నుంచి క్రాస్గా లైన్ అలా డ్రా చేసి నెక్ విత్ 2.5, అలానే షోల్డర్ విత్ 3 ఎగ్జాక్ట్గా మనం బ్యాక్ నెక్ ఎలా పెట్టామండి సేమ్ అలానే నెక్ విత్ వచ్చి 2.5, షోల్డర్ 3 ఇంచెస్, మొత్తం టోటల్ 5.5 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఒక ఐడియా కోసం అలా షోల్డర్ నుంచి అలా స్ట్రైట్గా క్రాస్గా ఒకటి లైన్ అయితే డ్రా చేశాను. దీనివల్ల మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ క్రాస్ అనేది బాగా వస్తుందండి. స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. మొత్తం అంతా కూడా 5.5 ఇంచెస్కి నేనైతే మార్క్ చేసుకున్నాను. అదిగోండి, మొత్తం క్రాస్లు ఏమీ రాకుండా నీట్గా 5 3 2.5 టోటల్ 5.5 ఇంచెస్.
ఆర్మ్ డౌన్ వచ్చేసి బ్యాక్ పార్ట్ 6, అలానే ఫ్రంట్ కూడా 6 పెట్టుకోవాలి. జస్ట్ అలా కరువు తిరిగేలాగా చిన్న డ్రా అయితే చేయండి. వర్క్ అక్కడ వరకు వెళ్ళకుండా మనకి ఈ లోపలికే వచ్చేలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఫ్రంట్ నెక్ కొలవడానికి ఉక్సుల పార్ట్ తీసుకోవాలండి. మనం బ్లౌజ్ కటింగ్ అయినా అంతే, ఇలా వర్క్కైనా అంతే. తాళ్ళు వేసుకునే వైపు అస్సలు చూడకూడదండి, నెక్ పెద్దదైపోయే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా సరే ఉక్సుల వైపే మనం మెజర్మెంట్స్కి ఎప్పుడైనా సరే ఉక్సుల వైపే తీసుకోవాలి. చూస్తున్నారా, ఒక హాఫ్ ఇంచు డౌన్కి మార్క్ చేసి ఈ జాయింట్ అయిన పార్ట్ నుంచి ఒక పావు ఇంచు వెనక్కి పెట్టుకుని మనం వర్క్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలుస్తుందండి. అలా వెనక్కి పెట్టుకుని అలా ఇలా అయితే కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు పైకి పెట్టుకోవాలన్నమాట. ఒక మార్క్ అనేది అలా పావు ఇంచు పైకి పెట్టుకుని అదే మన నెక్ విడ్త్ అయితే అవుతుందండి. నెక్ హైట్ అంతా కూడా ఆ మెయిన్ పార్ట్ నుంచి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తీసేసుకోవాలన్నమాట. వర్క్ బ్లౌజ్ ముందే నెక్కలు తిప్పేస్తాం కదా, నెక్ తిప్పేసి మనం నెక్స్ట్ ఈ షేప్ డాట్స్ అని షేప్ బెల్ట్ అని అటాచ్ చేస్తాము. సో మనకి పర్ఫెక్ట్గా నెక్ అనేది వచ్చేయాలండి మెజర్మెంట్. వర్క్ బ్లౌజ్కి ఎక్స్ట్రా వస్తే కట్ చేసుకోవడానికి అది వీలుండదు కదా, అందుకనే మనం ముందుగానే నెక్ పర్ఫెక్ట్గా కొలిచేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ అంతా మార్క్ చేసిన తర్వాత మనం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ కూడా డ్రా చేస్తాను కదా, ఇక్కడ నుంచి మనకి వర్క్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇలా పెట్టుకోవడం వల్ల మార్క్ మనం వర్క్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, షేప్ కూడా బాగా తేలుతుంది. చూస్తున్నారా, చాలా ఇబ్బంది లేకుండా మెయిన్ కుట్టుకునేటప్పుడు అవి పూసలు అవి పోకుండా వర్క్ పాడవకుండా ఉంటుందండి. ముందుగా ఇలా మనం పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ అయితే డ్రా చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న చోట నుంచి మొత్తం వర్క్ అనేది స్టార్ట్ చేసుకుని ఒక 1 ఇంచు 1.5 2 ఇంచ్ వరకు మనం హెవీగా వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్కి షోల్డర్ చూసారా, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను. అక్కడి నుంచి మనకి వర్క్ అనేది స్టార్ట్ అయ్యి ఇలా బుట్టీస్ కూడా అక్కడక్కడ వేసుకోవచ్చు. ఇలా ముందుగానే మనం మెయిన్ మెజర్మెంట్స్ డ్రా చేసుకోవడం వల్ల వర్క్ అనేది నీట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అది వేస్ట్ అవ్వకుండా బాగా వస్తుందండి. మెయిన్ మెజర్మెంట్స్ ఇలా మనం అయితే మార్క్ అయితే చేసేసుకోవాలి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా కామెంట్ చేయండి. నచ్చితే వెంటనే లైక్ చేసి షేర్ అయితే చేసేయండి. ఇలా 2 హ్యాండ్స్ వచ్చేసినాయి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు సైడ్ ఏమన్నా జాయింట్ పడితే వేసుకోవాలి. మనకి మెయిన్ వర్క్ అయితే మాత్రం ఏ జాయింట్స్ లేకుండా చూసుకోవాలి. మిడిల్ పార్ట్ వచ్చేలాగా మొత్తం ఇలా హ్యాండ్స్ అలానే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా అయితే డ్రా చేసుకున్నాను. ఇక్కడ ఫ్రేమ్ ఎలా సెట్ చేయాలో కూడా చూసేద్దామండి. ఇక్కడ నాకు కింద బార్డర్ వచ్చింది కదా, స్పేస్ అయితే ఉంది, రింగ్ సరిపోతుంది. ఒకవేళ అలా బార్డర్ ఏమి లేకుండా స్పేస్ లేకపోతే కనుక కాటన్ పీస్ అనేది తీసుకుని ఇలా జాయింట్ అయితే చేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి పెట్టి జాయింట్ చేసి మొత్తం క్లాత్ అంతా ఇలా రివర్స్ చేసేస్తే మనకి ఇలా ఫ్రేమ్ సెట్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా క్లాత్ అది జారిపోకుండా గ్రిప్ అది బాగుంటుందండి. మనం చేసేటప్పుడు టైట్గా గుచ్చుతూ ఉంటాం కదా, అది గ్రిప్ లేకపోతే క్లాత్ అనేది జరిగిపోతూ ఉండి లూజ్ అయిపోతుంది అస్తమాట్లును. మనం ఇలా కాటన్ క్లాత్ అనేది జాయిన్ చేసుకోవడం వల్ల గ్రిప్ కూడా బాగుంటుందండి. రింగ్ వర్క్ కూడా నీట్గా వస్తుంది. ఎంత టైట్గా ఉంటే అంత బాగా వస్తుంది వర్క్ అనేది. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే వెంటనే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రిప్లై అయితే ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ప్రతి ఒక్కరికి కూడా రిప్లై అయితే పర్ఫెక్ట్గా ఇస్తాను. మీకు ఈ వర్క్లో ఏమైనా కుట్లు కావాలన్నా ఏది కావాలన్నా నాకు కామెంట్ అయితే చేయండి. అదిగోండి రింగ్ అయితే సేవ్ చేసి చూపిస్తున్నాను. ముందు ప్లెయిన్ రింగ్ కింద పెట్టుకోవాలి, రింగ్ పైన స్క్రూ ఉండేదేమో పైకి వచ్చేలా పెట్టుకోవాలండి. ఇలా మొత్తం అంతా పెట్టేసిన తర్వాత లూజ్ లూజ్గా ఉంది కదా, ఇదంతా కూడా ఎలా సెట్ చేస్తున్నానో ఒకసారి చూడండి. కాలుకి సపోర్ట్ చేసుకునే రింగ్ అనేది మనకి ఇలా పట్టుకుని స్లో స్లోగా, ఎక్కువగా లాగేయకూడదండి, క్లాత్ అనేది జాడొచ్చేస్తుంది, బెజ్జాలు అది పడిపోతూ ఉంటుంది. మనం కొంచెం కొంచెం, నేను చిన్న చిన్న విత్తులో చూపిస్తున్న విధంగా కొంచెం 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 సర్కిల్గా తిప్పుకుంటూ అలా టైట్ అయితే చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో స్క్రూ కూడా టైట్ చేసుకుంటూ మనం క్లాత్ అనేది లాగుతూ ఉంటే ఫ్రేమ్కి బాగా పర్ఫెక్ట్గా టైట్గా వచ్చేస్తుంది. చూపిస్తున్నాను కదండి, మన నీడిల్ కూడా అలా పర్ఫెక్ట్గా దిగాలి, స్ట్రాంగ్గా అలా దిగుతున్నట్టు ఇబ్బంది లేకుండా లూజ్ లూజ్ లేకుండా ఇలా అయితే సెట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ మార్క్ చేసుకున్నాను కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికైతే నేను వర్క్ స్టార్ట్ చేయడానికి ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నానండి. మనకి వర్క్ అనేది ఈ లైన్ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. ఏ మోడల్ అయితే అనుకుంటున్నామో ఆ వర్క్ అంతా కూడా మనకి ఈ బార్డర్ లైన్ గీసాం కదా, దానికి కిందకి వేస్తున్నాము, అక్కడి నుంచి వర్క్ అయితే స్టార్ట్ చేయాలండి. ఇక్కడ ఈ రింగ్ అనేది బ్లౌజ్కి అయితే 18 నెంబర్ రింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతకన్నా చిన్నదైతే మనకి నెక్ అది వేయడానికి కింద నెక్ వేయడానికి బాగానే ఉంటుంది, కింద బుట్టీస్కి అది కూడా అడ్డొచ్చేస్తుందండి, పర్ఫెక్ట్గా ఉండదు. నాకైతే 18 నెంబర్ అయితేనే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఇక్కడ ఈ రింగ్ వచ్చేసి సైజ్ గుర్తులేదండి, ఇది ఒకసారి కొలిచి చూపిస్తాను. ఈ సైజు రింగ్ అయితే చాలా బాగుంటుందని ఫ్రంట్ నెక్కి బాగా వస్తుంది. పిల్లలకి కూడా చిన్న చిన్న నెక్స్ వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఈ 2 రింగ్స్ ఉంటే సరిపోతుందండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.